నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు మనకు రాబోయే శ్రావణ మాసంలో అన్నీ కూడా పండగలే వస్తాయి. మరి వరలక్ష్మి వ్రతం రోజున మనం కలశ స్థాపన చేస్తాం కదా. కలశ స్థాపన చేసేటప్పుడు ఎలాంటి తప్పులు లేకుండా ఆ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఏ రకంగా కలశ స్థాపన చేయాలనేది చెప్పబోతున్నాను. కలశంలో నీళ్లు పోయాలా లేదా బియ్యం పోయాలా, ఇంకా ఏ ఏ వస్తువులు వేయాలి, ఇంకా కలశాన్ని ఎప్పుడు కదపాలి, కలశంలో ఉండేటువంటి వస్తువులను, కలశాన్ని, కొబ్బరికాయని ఏం చేయాలి, ఇలాంటి సందేహాలతో పాటు మరికొన్ని విషయాలన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలాంటి తప్పులు లేకుండా ఏ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారిని ప్రాణప్రతిష్ఠిత చేసుకొని 100కి 100% ఫలితం లభిస్తుందనేది చెబుతానండి. ముందైతే ఎక్కడైతే వ్రతం ఆచరించాలనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని శుభ్రంపరిచి అక్కడ చక్కగా అష్టదళ ముగ్గు అనేది వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. అష్టదళ పద్మం మీద ఒక పీట అనేది వేసుకుని ఆ పీఠం మీద ఎరుపు క్లాత్ అనేది కొత్తది ఏర్పరచుకోవాలి. ముందుగా ఒక పళ్ళెంలో కొద్దిగా పసుపు తీసుకోండి. దానిలో కొద్దిగా రోజ్ వాటర్ కానీ లేదంటే శుభ్రమైన నీటితో కానీ కలిపి అప్పుడు దానిని మీ పీటకు కలశానికి రాయాలి. తర్వాత శక్తివంతమైన కుంకాన్ని తయారు చేసుకుని ఆ రోజున అమ్మవారికి కలశానికి బొట్లుగా పెట్టుకోవాలి. ఆ కుంకాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ముందు వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే మీ విలువైన అభిప్రాయాలు నాకు తెలియచేయండి. ఇంకా ఒక చిన్న లైక్ చేయండి. చేయడం వల్ల నాకు మంచి మోటివేషన్గా ఉంటుంది. అలానే చాలామందికి కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి తెలియచేసే అవకాశాలుగా ఉంటుంది. ఇంకా మీ విలువైన అభిప్రాయాలు కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ మీకు నచ్చుతాయి అనేది కూడా నాకు ఒక ఐడియా వస్తుంది, అలాంటివి మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఈ విధంగా చక్కగా కలశానికి బొట్లు పెట్టుకొని ఇక్కడ అష్టదళ కలశం అనేది తీసుకున్నాను. ఈ రకంగా బొట్లు పెట్టయితే నేనైతే సిద్ధం చేసుకున్నాను. ఇక కలశంలో ముప్పావు భాగం వరకు మనం నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎందుకు పోయాలి, ధాన్యం పోయకూడదా అంటే మనం పెట్టే ఇలాంటి వరుణ కలశం జలాన్ని అధిగమించి జలదేవతలు ఉంటారు. పూజారి గారు కూడా మంత్రాల్లో వరుణ దేవత అని చెబుతారు కదా, కాబట్టి మనం కలశంలో నీటిని పోయాలి. ఒకవేళ ధాన్య కలశం పెట్టుకున్నాక తప్పకుండా వరుణ కలశం పెట్టుకోవాలి. వరుణ కలశం పెట్టుకోకుండా చేసే పూజకు పూర్తి ఫలితం రాదు. ఈ కలశంలో ఉన్న నీళ్ళలోకి అమ్మవారిని ఆహ్వానం పలికేందుకు మనం కాస్తంత పసుపు, కుంకుమ, అక్షింతలు, అలానే ఒక వెండి రూపాయి కాయిన్ కానీ లేదంటే 1 రూపాయి కాయిన్ కానీ వేసుకోవాలి. అలానే లక్ష్మీ గవ్వ, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనవి. ఆ తర్వాత సుగంధభరితమైన జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం లాంటి సుగంధభరితమైన వాటిని కలశంలో వేసుకోవాలి. సుగంధ ద్రవ్యాలతో చేసినటువంటి పూజ అమ్మవారికి చాలా ప్రీతికరం. తర్వాత ఒక తెలుపు రంగు కానీ పసుపు రంగు పువ్వును కానీ పెట్టి పసుపు కుంకాలతో చక్కగా పెట్టుకున్నటువంటి మామిడి ఆకులను కలశంలో పెట్టుకోవాలి. ఇక్కడ నేను వరలక్ష్మి వ్రతానికి నేను చేసేది మీకు తెలియచేస్తున్నానండి. ఈ పద్ధతిని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వచ్చు. కొందరు వాళ్ళకి నచ్చిన రీతిలో చేస్తారు, కానీ ఇక్కడ నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఇక కలశానికి ఒక కొబ్బరికాయని తీసుకోండి. దానికి చక్కగా పసుపు కుంకాలు పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. కొబ్బరికాయని తీసేటప్పుడు కాస్త మంచిగా గుండ్రంగా ఉన్నదాన్ని తెచ్చుకోవాలి. ఈ కలశ ఏర్పాటంతా కూడా బ్రహ్మముహూర్తంలోనే చేసుకోవాలి. 10:30 కల్లా రాహుకాలం వస్తుంది కాబట్టి 10:30 లోపుగా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇక కలశంలో మామిడాకులను పెట్టేటప్పుడు ఆ మామిడి ఆకుల యొక్క చివరి భాగం ఏదైతే ఉందో అక్కడ కాడ భాగాన్ని కలశంలో ఉన్న నీళ్లను తాకేటట్టుగా పెట్టుకోవాలి. ఈ మామిడి ఆకుల మీద పెట్టే కొబ్బరికాయ మీద కొత్త బ్లౌజ్ పెట్టి అలంకరణ చేసి పూజ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను చేసే పద్ధతిని మీకు తెలియజేస్తున్నాను కాబట్టి అమ్మవారి ఫేస్ని నేను తీసుకున్నాను. మనకి పూజా షాపులో ఇలాంటివి దొరుకుతాయండి. చక్కగా అమ్మవారికి పరికిణి కట్టేశాను. ఇక అక్కడ పీట మీద చక్కగా ఎరుపు రంగు క్లాత్ కూడా వేసేసానని చెప్పుకున్నాం కాబట్టి అమ్మవారి చిత్రపటాన్ని ఆ రకంగా పెట్టుకోవాలి. ఇక అక్కడ వెండి ప్లేట్ అనేది పెట్టుకుని దానిలో శుభ్రమైన బియ్యం పోసుకొని ఆ బియ్యంలో కాస్త పసుపు కుంకుమ పెట్టుకొని కలశం పెట్టుకుని స్థాపితం చేసుకోవాలి. ఇదంతా చేసేటప్పుడు అమ్మవారిని ధ్యానించుకుంటూ చేసుకోవాలి. ఎలాంటి ఆలోచన అనేది పెట్టుకోకుండా అమ్మవారి యొక్క నామాన్ని జపించుకుంటూ చేయాలి. ఇక ఆ రోజంతా కూడా అమ్మవారి మీదే మనసు పెట్టి ఉంచుకోండి. ఇక అమ్మవారి మెడలో ఆభరణాలు వేయాలి. అమ్మవారికి సంబంధించిన ఆభరణాలు మాత్రమే వేస్తానండి ఇక్కడ. కాబట్టి మన దగ్గర ఎన్ని ఉంటే అన్నిటితో చక్కగా అలంకరించుకోవచ్చు. కొందరు అమ్మవారికి ఆభరణాలు వేసేటప్పుడు తమ యొక్క నగలను పాలతో శుభ్రం చేసి వేస్తూ ఉంటారు. నా వరకైతే ఆభరణాలు అమ్మవారికని సపరేట్గా పెట్టుకుని వాటిని వేస్తూ ఉంటానండి. వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. అమ్మవారికి అలంకారం అంటే చాలా చాలా ఇష్టమని మనకందరికీ తెలిసిందే కాబట్టి అమ్మవారికి మీకు తోచిన విధంగా చేయండి. అలానే అమ్మవారికి పూలు పెట్టాను. చాలా ముచ్చటగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉందని ఒక మనసుకైతే ఒక మంచి భావన అయితే కలుగుతుంది. అలానే అమ్మవారికి ఇరువైపులా కూడా గజాలను పెట్టుకున్నాను. గజాలు మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయన్న విషయం మీద కూడా ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ గజాలు లేని వారు రెండు పసుపు కొమ్మల్ని ఇరువైపులా కూడా పెట్టుకోవచ్చు. ఆ రకంగా చక్కగా గజాలను పెట్టుకున్న తర్వాత జవ్వాది పౌడర్ని కలసంలోను అలానే చుట్టుపక్కల ప్రాంతంలో అంతా కూడా చక్కగా పీట మీద కూడా చల్లాలి.
ఎంతో సువాసన భరితంగా ఉంటుందండి. ఆ రకంగా చల్లడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారు ఆకర్షితురాలై మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తర్వాత చక్కగా ఈ అక్షయ పాత్రలో కొద్దిగా పూల రేకులు వేసి మధ్యలో కుందిని పెట్టుకున్నాను. ఏ పూజకు ముందైనా సరే విఘ్నేశ్వరుని పూజించాలి కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని ఈ రకంగా పెట్టుకున్నానండి. పసుపు కుంకాలతో చక్కగా అలంకరించి అలానే పసుపుతో తయారు చేసిన వినాయకుడిని, గౌరీదేవిని చక్కగా తమలపాకులో పెట్టుకోవాలి. నాకు కుదరక అదంతా కూడా చూపించలేని పరిస్థితి అయింది. తప్పకుండా మీరైతే ఈ పూజలో అంటే వరలక్ష్మి వ్రత పూజలో పసుపుతో తయారు చేసిన గౌరీదేవిని, వినాయకుడిని పెట్టుకోవాలి. ఇక లక్ష్మీ వ్రతంలో కానీ, లక్ష్మీ పూజలో కానీ విష్ణుమూర్తి విగ్రహం కానీ, విష్ణుమూర్తి చిత్రపటం కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా పెట్టుకొని అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా కాస్త స్మరించుకుంటే ఆనందపడతారు ఇద్దరు కూడా. ఆ రకంగా విష్ణుమూర్తి విగ్రహాన్ని కూడా పెట్టాను. అలానే ధనానికి ధాన్యానికి కొలువైన కుబేర కుంచాన్ని కూడా ఇక్కడ పెట్టుకున్నాను. లక్ష్మీ వ్రతం రోజున ధనాన్ని ధాన్యాన్ని అంతా కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని ఈ రకంగా పెట్టుకున్నాను. అలానే గోవు ప్రతిమను కూడా పెట్టుకోవాలి. ఆ గోవులోని సమస్త దేవతలు ఉంటారని చెబుతారు కదా, కామదేవుని లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు కాబట్టి గోవుకి కాస్త పసుపు కుంకాలు పెట్టి పూజలో ఉంచుకోవాలి. అలానే ప్లేట్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన అనేక రకాలైన వస్తువులు, చిట్టి గాజులు, గోమేధికాలు, గవ్వలు, సిల్వర్ కాయిన్స్, పుష్పాలు, తామర పుష్పాలు, ఇంకా వీలైతే మీ దగ్గర ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని కూడా అమ్మవారి ముందు పెట్టండి. చెప్పుకున్న వస్తువులన్నీ ఉండాలనేం లేదండి. మీ దగ్గర ఎన్ని ఉంటాయో వాటన్నిటిని కూడా పూజలో పెట్టండి. అంటే ముందు మీరు పసుపు నీటితో వాటిని చక్కగా శుభ్రం చేసి, మామూలు నీటితో శుభ్రం చేసి తుడిచి అమ్మవారి ముందు పెట్టండి. ప్రకృతిలో దొరికే వాటితో వాసన కలిగిన పువ్వులతో కానీ వస్తువులతో కానీ చక్కగా ఎక్కువగా అమ్మవారిని అలంకరించండి. ఈ రోజున వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారి విగ్రహం ఉంటే గనక ఈ వరలక్ష్మీ వ్రతం రోజున అభిషేకం కూడా చేసుకోండి. దీపారాధన కుందులు పెట్టుకుని దీపారాధన చేసుకుని ధూపాన్ని కూడా వేసి ప్రతి ఒక్క వస్తువుకి చూపించండి. అలానే కాస్త నీళ్లు చిలకరించి అన్నిటి మీద అమ్మవారిని ఆవాహయామి అని పిలిచి సంకల్పం చెప్పుకొని వినాయకుడికి ముందుగా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజను స్టార్ట్ చేయాలి. ఇక మీ యొక్క ఆచారం ఆనవాయితీని బట్టి ఏ రకంగా చేస్తారో అదే రకంగా చేయండి. ఇక్కడ చేసే విధానాన్ని కొంతవరకే చూపిస్తున్నానండి, ఇంకా మరికొంతగా కూడా చేసుకోవచ్చు. ఇక పండ్ల విషయానికి వస్తే 5 రకాల పండ్లు పెట్టాలని చెప్తారు. చక్కగా అమ్మవారికి పిండి వంటలను కూడా తయారు చేసి పెట్టండి. అస్సలు ఓపిక లేనివారు కాస్త పాయసమన్నా సరే అమ్మవారి ముందు పెట్టండి, అమ్మవారు అర్థం చేసుకుంటుంది. పూజలో వరలక్ష్మి వ్రత బుక్కుని పూజా షాప్లో మనకు దొరుకుతుందండి. కాబట్టి బుక్లో చూస్తూ షోడశోపచార పూజ కూడా చేసుకోండి. ఇక తోరాన్ని ముందుగానే సిద్ధం చేసుకుని పూజలో పెట్టుకోండి. ఆనవాయితీ ఉన్నవారు ఎలా కట్టుకోవాలి, ఏ మంత్రం చదవాలన్నది కూడా బుక్లో ఉంటుందండి.
కలశ ఆనవాయితీ లేని వారు ఏ రకంగా పూజ చేసుకోవచ్చు అన్నది కూడా ఒక వీడియో నేను పోస్ట్ చేస్తాను. ఈ వరలక్ష్మి వ్రత పూజని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ముందే అమ్మవారికి చక్కగా వాయనం ఇవ్వండి. ఆ తర్వాత మీ భర్తకు వాయనం ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ముత్తైదువులకి ఇవ్వండి. తాంబూలానికి సంబంధించిన వీడియోను కూడా నేను చేయడం జరిగిందండి. ఈ విధంగా చక్కగా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారిని ఆహ్వానించి కలశాన్ని ఒక పద్ధతిలో కదపాలి. కలశాన్ని కదిపే విషయంలో ప్రతి ఒక్కరికి కూడా డౌట్ వస్తుంది. మనం శుక్రవారం రోజున కలశ స్థాపనం చేసి పూజ చేస్తాం, సాయంకాలం వేళ పూజ చేసుకుంటాం. ఇక దీపాలు ఘనమయ్యాక చాలామంది అదే రోజున కలశాన్ని కదుపుతారు. కానీ ఎప్పుడూ కూడా శుక్రవారం రోజున కదపకూడదు. అమ్మవారిని మనం ఇంటి నుండి పంపించకూడదు కదండి. పంపిస్తామా చెప్పండి? పంపించాం కదా శుక్రవారం రోజున. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కలశాన్ని కదపకూడదు. వరలక్ష్మి వ్రతం రోజున మీకు చేయలేని పరిస్థితి ఉంటే గనక ముందు శుక్రవారం కానీ తర్వాత వచ్చే శుక్రవారాల్లో కానీ మీరు ఒకసారి చూసుకుని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఈసారి మనకి శ్రావణ శుక్రవారాలు 5 శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఆ 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా సరే వరలక్ష్మి వ్రతాన్ని మీరు చేసుకోవచ్చు. ఇక శనివారం రోజున మీరు స్నానం ఆచరించిన తర్వాత ముందు రోజు పూజించిన ఆ పువ్వులు అవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా తీసి తిరిగి పూజ చేసి షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజ చేసుకుని పెరుగులో కాస్త బెల్లం చక్కెర కానీ లేదంటే దద్దోజనాన్ని పెట్టి తర్వాత అంతా పూజ అంతా అయిన తర్వాత దీపాలు ఘనమయ్యాక యథాస్థానం ప్రతిగచ్చితి అని యథాస్థానంలో ఉంచుతున్నాను తల్లి అని కలశాన్ని కాస్త పట్టుకుని కలశాన్ని పైకి ఒకసారి పైకెత్తి కింద పెట్టాలి. ఇక కలశంలోని కొబ్బరికాయ విషయానికి వస్తే కొబ్బరికాయని మనం ప్రసాదంగా తీసుకోవాలి. అంతేకాని నాన్ వెజ్ లాంటి వాటికి మాత్రం ఉపయోగించకండి. ఎక్కువ రోజులు ఉంటే కనుక పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానిని త్వరగా ఉపయోగించుకోవడానికి చూడండి. దానిని మనం ప్రసాదంగానే తీసుకోవాలి. ఇక కలశం మీద పెట్టిన జాకెట్ని మీరు చక్కగా కుట్టించుకొని వేసుకోవచ్చు. ఇక కలశంలో ఉన్న నీటిని మామిడాకులతో ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేసుకోవాలి. అలానే కలశంలో పెట్టిన రూపాయి నాణాన్ని ఎరుపు రంగు క్లాత్లో పెట్టి డబ్బులు దాచుకుని బీరువాలో పెట్టుకోండి. ఇక పూజలో పసుపు గణపతిని ఒక చిన్న బౌల్లో వేసి నిమజ్జనం చేసి ఆ నీటిని ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇదండి వరలక్ష్మి వ్రతం రోజున చేసుకునే విధానాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మరి మీరు ఏ రకంగా చేసుకుంటారన్నది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. చక్కగా మీరందరూ కూడా నియమాలతోనూ మంచి సుగంధభరితమైన వస్తువులతోనూ పువ్వులతోనూ అమ్మవారికి చక్కగా కలశ స్థాపన చేసుకొని అమ్మవారిని ఆహ్వానించి మన ఇంటికి వచ్చి మనం చేసే అలంకరణకు ప్రీతిపాత్రులై మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. లైక్ చేయని వారు ఇంకా ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.